karimnagar నగరపాలక సంస్థ కమిషనర్ ప్రఫుల్ దేశాయికి ఫిర్యాదు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఎక్కడ అభివృద్ధి పనులు జరిగిన దాఖలా లేదన్నారు. ఎక్కడికక్కడ అభివృద్ధి పనులు నిలిచిపోయాయని అన్నారు. పెండింగ్లో 65 అభివృద్ధి పనులు వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. 18 నెలలుగా పనులు జరగడం లేదన్నారు. ఇప్పటివరకు ప్రభుత్వానికి 6 ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. karimnagar నగరపాలక సంస్థ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ ఛాంబర్లో కలిసి నగరపాలక సంస్థ పరిధిలో పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనులపై మాజీ కార్పొరేటర్తో కలిసి karimnagar ఎమ్మెల్యే మాజీ మంత్రి గంగుల కమలాకర్ వినతి పత్రం సమర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజలు నానా ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. ఎక్కడా లేని విధంగా తీగల వంతెన వద్ద వెలుగులు దివ్వెలు కనిపించేది ప్రస్తుతం అక్కడ కాకుండా మరెక్కడా ఒక్క బుగ్గ వెలగడం లేదన్నారు. పలు హైలాండ్స్లో అంధకారంగా మారిందన్నారు. karimnagar లో తాగునీరు అందని పరిస్థితి ఏర్పడిందన్నారు. మున్సిపాలిటీలో అస్తవ్యస్తంగా మారిందన్నారు. ఇక karimnagar నగర ప్రజలకు 24 గంటల పాటు మున్సిపల్ నల్లాల ద్వారా నీరు అందించాలని డిమాండ్ చేశారు. karimnagar లో టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మట్టి రోడ్డు లేకుండా అభివృద్ధి చేశామన్నారు. కేసీఆర్ పాలనలో karimnagar అన్ని విధాలుగా ముందున్నది. ఇక అన్ని రంగాల్లోనూ అభివృద్ధి జరిగిందన్నారు. అందమైన నగరంగా తీర్చిదిద్దిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానికే దక్కిందన్నారు. ప్రత్యేక అధికారుల పాలనలో అభివృద్ధి మరింత వెనక్కి వెళ్లిందన్నారు. మాకు ఇక పోరాటం కొత్త కాదు, లేని పక్షంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఉద్యమం తప్పదన్నారు. karimnagar లో గత కొంతకాలంగా డంపింగ్ యార్డు సమస్యతో ఇబ్బందులకు గురవుతున్నారని, ఆ సమస్యను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
3 సంవత్సరాలకు సంవత్సరానికి 100 కోట్లతో పాటు ఒక 50 కోట్లు ఎక్స్ట్రా చేయడం వల్ల 350 కోట్ల రూపాయలతోటి సీఎంఎస్ఎన్స్ కూడా వారు శాంక్షన్ చేయడం జరిగింది. శాంక్షన్ చేసినప్పటి నుంచి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అప్పుడు వెను వెంటనే గ్రీన్ ఛానల్లో దానికి పేమెంట్ ఇవ్వడం వల్ల ఎక్కడ ఒక పని కూడా కాకుండా 2023 నవంబర్ వరకు కేసీఆర్ ప్రభుత్వం సేపు కంటిన్యూగా వర్కులు జరుగుతూనే ఉన్నాయి. అప్పుడు ఒక 65 వర్కులు కూడా కంప్లీట్ అయ్యే దశలో ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం మారిపోయింది, కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది. డిసెంబర్ 23 నుంచి ఇప్పటి వరకు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సగంలో నిలిచిపోయిన పనులు కానీ కొత్త పనులు కానీ ఎక్కడ కూడా కాంట్రాక్ట్ స్టార్ట్ చేయలే. సుమారు 65 నగరంలో సుమారు 65 రోడ్లు అసంపూర్తిగా రోడ్లు తవ్వి సగం కంకరేసి ఇసిపెట్టిండ్రు, కంప్లీట్ చేయలేదు. కొన్ని కొన్ని రోడ్లు తవ్వి ఇసిపెట్టిండ్రు, కొన్ని కొన్ని రోడ్లలో కంకరేసి పెట్టిండ్రు. అట్లా 65 రోడ్లు కూడా ఈరోజు ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నాయి. కాబట్టి ఆ 65 రోడ్లను మీరు కంప్లీట్ చేయండి, దాంతోపాటు మిగిలిన డబ్బులు కూడా శాంక్షన్ చేసుకొని సీఎంఎస్ఎన్స్ మొత్తం నిధులు కంప్లీట్ చేయమని చెప్పేసి 2023 డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు సుమారు 18 నెలలు ఎక్కని కొండలేదు, మొక్కని బండలేదు. కనబడ్డ మంత్రికి దండం పెట్టినాం, కనబడ్డ వేదిక ద్వారా అందరినీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఇటు గంగుల పొన్నం ప్రభాకర్కు, ఇటు శ్రీధర్ బాబు గారికి, మొన్ననే చేంజ్ అయిన మా యొక్క తుమ్మల నాగేశ్వరరావు ఇన్ఛార్జ్ మంత్రి కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. మరి 18 నెలల నుంచి పనులు జరగకపోతే ప్రజలు ఎలాంటి ఇబ్బంది పడతారు? 10 సంవత్సరాలు వేగవంతంగా జరిగిన నగర అభివృద్ధి ఒకటేసారి స్విచ్ ఆఫ్ చేసినట్టు ఆగిపోవడం వలన ప్రజలు ఇబ్బంది అవుతున్నారు. కాబట్టి ఇది ఆరో రిప్రజెంటేషన్. కలెక్టర్ గారికి కూడా త్రూ కలెక్టర్ గవర్నమెంట్కి రిప్రజెంట్ చేశాం, ఇది కంప్లీట్ చేయమని చెప్పి. ఈ రోజు కూడా చివరిగా ఇక కొత్త కమిషనర్ వచ్చిండు, మీరన్న ప్రెజర్ చేసి మీరు శాంక్షన్ చేసిన రోడ్స్ మొత్తం కంప్లీట్ చేయమని చెప్పి రిపోర్ట్ చేసి జరిగినాము. ఎక్కడ కూడా ప్రతి ఒక్కరికి దండం పెట్టి కూడా చెప్తున్నాం, ప్రజలు ఇబ్బంది పడుతుర్రు, ఇబ్బంది చేయకండి, కక్ష సాధింపు చేయకండి అని చెప్తే కూడా ఫలితం లేదు. కాబట్టి ఈ రోజు మరొక్కసారి గవర్నమెంట్కు కమిషనర్ గారికి ఇచ్చి కమిషనర్ ద్వారా గవర్నమెంట్కు పంపడం జరుగుతుంది.